Kaikaluru major panchayat పారిశుద్ధ్య కార్మికులు, వాటర్ స్కీమ్ కార్మికులు, పంచాయతీ కాంట్రాక్ట్ సిబ్బంది 8 నెలల నుండి జీతాలు లేకపోవడంతో కైకలూరు పంచాయతీ నుండి చేయవలసిన పనులను నిలుపుదల చేశారు. కనీసం వాటర్ కుళాయి కూడా ఇవ్వకుండా కైకలూరు పంచాయతీ పరిధిలో ఉన్న కార్మికులు స్థానిక వాటర్ ట్యాంక్ దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టారు. విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు పారిశుద్ధ్య కార్మికులను పరామర్శించి పంచాయతీ కార్యదర్శిని పిలిచి మాట్లాడి తొందరగా పారిశుద్ధ్య కార్మికుల జీతాలు ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాలని అన్నారు. నేను వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు ఇప్పించుట కొరకు పోరాటం చేస్తామని అన్నారు. కూటమి నాయకులకు, మాజీ ఎమ్మెల్యే అనుచరులకు ఒకానొక దశలో తోపులాట జరిగింది. కూటమి నాయకులు అక్కడికి చేరుకుని స్థానిక ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్తో మాట్లాడి పంచాయతీ కాంట్రాక్ట్ కార్మికులకు జీతాలు 10 రోజుల్లో ఇప్పిస్తామని హామీ ఇవ్వడంతో పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు నిరసన విరమించారు.
ఎన్ని రోజులు జీతాలు లేకుండా ఎన్ని నెలలు పని చేస్తారనేది అధికారులు కలెక్టర్ గారి దగ్గర నుంచి, డిపో గారి దగ్గర నుంచి, అలాగే ఈ సెక్రటరీ గారి వరకు కూడా ఆలోచన చేయాలి. ఈ ఆలోచన చేయటంలో కూడా వెంటనే ఈ కైకలూరు గ్రామ పంచాయతీ మీద దృష్టి పెట్టి స్థానిక గౌరవ శాసనసభ్యులు, కలెక్టర్ గారు, డిపిఓ గారు వెంటనే కైకలూరు గ్రామ పంచాయతీ మీద దృష్టి పెట్టి ఈ కష్టపడి రోజు పనిచేసేటువంటి, సేవలు అందించేటువంటి ఈ పని వాళ్ళందరికీ కూడా వాటర్ వర్క్స్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా జీతాలు ఏర్పాటు చేసి ఈ గ్రామ పంచాయతీ ప్రజలకి సేవలు అందించే విధంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని, లేని పక్షంలో వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఇలాగే జరుగుతూ ఉండి జీతాలు ఇవ్వకుండా వాళ్ళు ఇలా నిరసన కార్యక్రమం చేస్తూ ఉండేటట్టయితే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం.
మేజర్ పంచాయతీ గ్రామ పంచాయతీ సిబ్బంది వారికి 8 నెలల నుంచి జీతభత్యాలు ఇవ్వట్లేదని వారు ఈ రోజున ఉదయం పంపుల చెరువు దగ్గర ధర్నాకి కూర్చున్నారు అందరూ. దాని సమస్య పరిష్కరిస్తాకి కూటమి నాయకులు అందరూ వచ్చి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి 8వ తారీఖు వచ్చే నెల ఈ నెలాఖరు కల్లా వాళ్ళకి డబ్బులు ఇచ్చేటట్టుగా ఈ ప్రభుత్వాన్ని స్థానిక ఎమ్మెల్యే కామినేని శ్రీనుబాబు గారితో మాట్లాడి సమస్య పరిష్కరిస్తామని వారికి చెప్పాము. ఈ డబ్బులు కూడా 15 ఫైనాన్స్ డబ్బులు పండియి అందులో ఆ డబ్బులు ఇవ్వటానికి కూడా కోర్టులో పాత వాళ్ళు ప్రెసిడెంట్ వాళ్ళు కోర్టులో వేశారు. డిపో మీద, డిఎల్పో మీద, కలెక్టర్ మీద, కమిషనర్ మీద వాళ్ళ మీద వేశారు. మేము ప్రెసిడెంట్గా బాధ్యత తీసుకుని నేను కూడా అందరూ ఇంప్లిమెంట్గా జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యి కోర్టు కూడా వెళ్ళాను. నిన్న కాక మొన్న కూడా కోర్టుకి వెళ్తే 13వ తారీఖున వాయిదా వేశారు. అంతకుముందు వాయిదాకి ఏమో అవతల లాయర్ రాలేదు, దానివల్ల వాయిదా పడుతున్నాయి.
అలాగే ఈ పంచాయతీ సమస్య, పారిశుద్ధ్య కార్మికులు అనేది ఏ పూటగా ఆ పూట డబ్బులు వస్తే కానీ వాళ్ళు జీతాలు గడవ, పొట్టగడవదు. అటువంటి పంచాయతీ సిబ్బందికి 8 నెలల్లో 7 నెలల్లో జీతాలు రావాలంటున్నారు. ఇప్పుడే సెక్రటరీ గారు చెప్పాను, ఏ వ్యక్తికి ఎంతమంది పని చేస్తున్నారు, ఎవరికి ఎంత జీతం వెళ్తుంది. వాళ్ళేమో 8 నెలలు అంటున్నారు, వీళ్ళు 5 నెలలు 6 నెలలు అంటున్నారు. ఇదేది కాదు, మొత్తం అందరినీ లెక్క తేల్చేయండి సాయంత్రానికల్లా ఎవరెవరిది ఎంతెంత ఇవ్వాలో చెప్పి. మొన్న ఇలా ఇబ్బందిగా ఉందంటే మరి శాసనసభ్యులు ఎవరినో ఆయన 8 లక్షల చిల్లర, 8 లక్షల పైన ఒక నెల జీతం వాళ్ళకి ఉపయోగం 8,10,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఏది చాలా ఇబ్బందిగా ఉన్నారు పంచాయతీ జీతాలు రావడం. ఈ జీతం తీసి ఇవ్వటానికి కొన్ని కోర్టు ఇబ్బందులు, అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. దానివల్ల డిపిఓ గారి దగ్గర నుంచి అంతా నడుస్తుంది. ఇది పైదాకా తీసుకెళ్లి కలెక్టర్ గారి దృష్టిలోకి, ఎమ్మెల్యే గారి ద్వారానే తీసుకెళ్లి అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియజే.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.